తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర వచ్చే నెల ఆరో తేదీన ప్రారంభం కానుంది. ఈ జాతర పద్నాలుగో తేదీ వరకు కొనసాగుతుంది. వివిధ రకాల వేషాలతో చాటింపు జరుగుతుంది. జాతర సమీపిస్తున్న నేపథ్యంలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ ఏర్పాటు కానుంది. ఈ కమిటీ జాతర ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఈ జాతరకు దాదాపు లక్ష మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. అమ్మవారి దర్శనానికి మూడు క్లూ లైన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ నిర్వాహకులు జాతర పోస్టర్లను ఆవిష్కరించారు.
తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానాన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇబ్బందులు లేకుండా చేయడానికి దేవస్థానం ఈవో గారు, అధికారులు ఇవన్నింటిని కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొన్న ఉత్సవ కమిటీ ఈ యొక్క అరేంజ్మెంట్ ఏర్పాట్ల కమిటీ కూడా ఏర్పాటు కలెక్టర్ గారు చేయడం జరిగింది. దానికి అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా వచ్చి అటెండ్ అయ్యి దానికి తగిన ఏర్పాట్లు ఒక పక్క రెవెన్యూ కలెక్టర్ గారు కానీ, ఇంకో పక్క ఎస్పీ గారు కానీ, మిగతా అధికారులు అందరూ కూడా, జిల్లా అధికారులు అందరూ కూడా తిరుపతి ఈ ఉత్సవ కమిటీకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి భక్తులకు గంగమ్మ తల్లి దర్శనం భాగ్యం కల్పించే విధంగా చేయడం జరుగుతుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.